Hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఆధునిక భారతదేశ చరిత్రలో భారతదేశంలో జాతీయోద్యమం భారతదేశంలో జాతీయోద్యమం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, ఇన్లాండ్ ఎమిగ్రేషన్ చట్టం ఎప్పుడు చేశారు? చూడండి ప్రశ్న ఇక్కడ ఫ్రెండ్స్, ఇన్లాండ్ ఎమిగ్రేషన్ చట్టం ఎప్పుడు చేశారు? ఆన్సర్ పద్దెనిమిది వందల యాభై తొమ్మిది. నెక్స్ట్, తోటల్లో స్వరాజ్యంకు సంబంధించి సరైన దానిని గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ తోటల్లో స్వరాజ్యంకు సంబంధించి సరైనవి ఇక్కడ స్టేట్మెంట్ ఇచ్చాడు. సహాయ నిరాకరణోద్యమ కాలంలో వీటికి సంబంధించి సరైనవి. ఎమిగ్రేషన్ చట్టం ప్రకారం అనుమతి లేకుండా తోటల కార్మికులు తేయాకు పంటలను విడిచిపెట్టి బయటకు వెళ్ళరాదు. సహాయ నిరాకరణ ఉద్యమ సమయంలో కార్మికులు అధికారులను ధిక్కరించారు. గాంధీ స్వరాజ్యం వస్తుంది, ప్రతి ఒక్కరికి వారి సొంత గ్రామాల్లో భూమిని ఇస్తారని నమ్మారు. ఈ ఉద్యమ కాలంలో రైల్వే స్టీమర్ల సమ్మె కారణంగా కార్మికులు వారి స్వగ్రామాలకు చేరలేకపోయారు. వీటిలో సరైనవి ఏవి అన్నాడు. సరైనవి ఏవి అన్నాడు చూద్దాం ఫ్రెండ్స్. సరైనవి ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తే సరైనవి ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. మరొక ప్రశ్న, సహాయ నిరాకరణ ఉద్యమాన్ని గాంధీజీ ఎప్పుడు ఉపసంహరించుకున్నారు? చూడండి, సహాయ నిరాకరణ ఉద్యమాన్ని గాంధీజీ ఎప్పుడు ఉపసంహరించుకున్నారు? ఆన్సర్ పంతొమ్మిది వందల ఇరవై రెండు ఫిబ్రవరిలో. నెక్స్ట్, కింది వాటిని పరిగణించండి, సరైనవేవో తెలపండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏ బి స్టేట్మెంట్లలో సరైనవేవి సరికానివేవి తెలుపమన్నాడు. చూడండి, చిత్తరంజన్ దాస్, మోతీలాల్ నెహ్రూ స్వరాజ్ పార్టీని. చూడండి, చిత్తరంజన్ దాస్ తర్వాత మోతీలాల్ నెహ్రూ స్వరాజ్ పార్టీని స్థాపించారు. జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్ పూర్తి స్వాతంత్రం కోసం పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. వీటిలో సరైనది ఏది అన్నారు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండూ కూడా సరైనవే. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, కింది వాటిలో మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత పరిణామం కానిది ఏది? పరిమాణం కాని పరిణామం కానిది. ఆర్థిక మాధ్యంతో పంతొమ్మిది వందల ఇరవై ఆరు నుంచి వస్తుత్పత్తి ధరలు తగ్గాయి. పంతొమ్మిది వందల ముప్పై నాటికి ధరలు బాగా పెరిగాయి. ఎగుమతులు క్షీణించాయి. శిస్తులు చెల్లించడం కష్టమైంది. పంతొమ్మిది వందల ముప్పై నాటికి గ్రామీణ ప్రాంతాలు సంక్షోభానికి గురైనాయి. ఇక్కడ చూస్తే మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత పరిమాణం కా పరిణామం కానిది ఏది అన్నాడు. ఆన్సర్ పంతొమ్మిది వందల ముప్పై నాటికి ధరలు బాగా పెరిగాయి అనేది అక్కడ రీజన్ కాదు. నెక్స్ట్, బ్రిటన్లోని టోరీ ప్రభుత్వం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, బ్రిటన్లోని టోరీ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పడిన కమిషన్ ఏది? టోరీ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పడిన కమిషన్ గుర్తించండి అన్నాడు. Answer Simon commission. Next, Simon go back నినాదంతో చూడండి, సైమన్ గోబ్యాక్ నినాదంతో ఎప్పుడు ఎవరిని స్వాగతించారు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ సైమన్ గోబ్యాక్ నినాదంతో ఎప్పుడు ఎవరిని స్వాగతించారు? ఆన్సర్ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది సైమన్ కమిషన్ని. నెక్స్ట్, సైమన్ కమిషన్ వల్ల ఏర్పడిన పరిస్థితిని అధిగమించడానికి చూడండి, సైమన్ కమిషన్ వల్ల ఏర్పడిన పరిస్థితిని అధిగమించడానికి నిర్దిష్ట సమయం పేర్కొనకుండా స్వయం ప్రతిపత్తిని ఇస్తామని స్వయం ప్రతిపత్తిని ఇస్తామని ప్రకటించిన వారు ఎవరు? ఆన్సర్ ఆన్సర్ చూస్తే ఇర్విన్. నెక్స్ట్, పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది డిసెంబర్లో చూడండి, పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది డిసెంబర్లో నెహ్రూ అధ్యక్షతన జరిగిన సమావేశంలో దేనికోసం డిమాండ్ చేశారు? పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది డిసెంబర్లో నెహ్రూ అధ్యక్షతన జరిగిన సమావేశంలో పూర్ణ స్వరాజ్, పూర్తి స్వాతంత్రం కోసం డిమాండ్ చేశారు. నెక్స్ట్, పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరున చూడండి, పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరున స్వాతంత్ర దినోత్సవ ప్రతిజ్ఞలోని అంశాలను గుర్తించండి. అందరి ప్రజలు అందరు ప్రజలు అందరూ ప్రజల మాదిరిగానే భారతీయులు స్వేచ్ఛను కలిగి ఉండటం, శ్రమకు తగ్గ ప్రతిఫలం పొందడం, అభివృద్ధికి పూర్తి అవకాశాలను నమ్మడం, ప్రభుత్వం మార్చడానికి రద్దు చేయడానికి ప్రజలకు హక్కు ఉండటం. ఇక్కడ సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరు నాటి స్వతంత్ర దినోత్సవ ప్రతిజ్ఞలోని అంశాలు. నెక్స్ట్, పంతొమ్మిది వందల ముప్పై జనవరి ముప్పై ఒకటిన ఎన్ని డిమాండ్లతో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న పంతొమ్మిది వందల ముప్పై జనవరి ముప్పై ఒకటిన ఎన్ని డిమాండ్లతో గాంధీజీ ఎవరికి లేఖ రాశారు? ఎవరికి లేశారు ఎవరికి లేఖ రాశారు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. చూద్దాం ఆన్సర్ ఇక్కడ ఇర్విన్కి లేఖ రాశాడు. పదకొండు డిమాండ్లతో ఇర్విన్కి లేఖ రాశాడు. నెక్స్ట్, గాంధీజీ పదకొండు నెక్స్ట్ క్వశ్చన్, గాంధీజీ పంపిన పదకొండు డిమాండ్లలో అందరినీ ఆకట్టుకున్న డిమాండ్ ఇది? అందరినీ ఆకట్టుకున్న డిమాండ్ ఆన్సర్ ఉప్పుపై పన్ను రద్దు. నెక్స్ట్, కింది వాక్యాల్లో సరైనవి గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కింది వాక్యాల్లో సరైనవి సరైనవి గుర్తించండి. గాంధీజీ డిమాండ్లను మార్చి పదకొండులోగా పరిష్కరించాలి. లేఖలో పేర్కొన్న అంశాలపై ఇర్విన్ ఆసక్తి చూపారు. దండి సత్యాగ్రహంలో గాంధీజీ అనుసరులు డెబ్బై ఎనిమిది మంది. గాంధీ ఈ సమయంలో రెండు వందల నలభై మైళ్ళు పాదయాత్ర చేశారు. చూడండి, సరైనవి చూద్దాం. సరైనవి చూస్తే ఏసిడి మాత్రమే సరైనవి. ఈ లేఖలో పేర్కొన్న అంశాలపై ఇర్విన్ ఆసక్తి చూపారనేది తప్పుగా ఇవ్వబడింది. నెక్స్ట్, పాదయాత్ర సమయంలో గాంధీజీ దండికి ఏ రోజున చేరారు? చూడండి, పాదయాత్ర సమయంలో గాంధీజీ దండికి ఏ రోజున చేరారు? ఏ రోజున చేరారు? ఆన్సర్ ఏప్రిల్ ఆరు. నెక్స్ట్, మహాత్మా గాంధీ శిష్యుల్లో ఎవరిని పంతొమ్మిది వందల ముప్పై ఏప్రిల్లో అరెస్ట్ చేశారు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న గాంధీజీ శిష్యుల్లో ఎవరిని పంతొమ్మిది వందల ముప్పై ఏప్రిల్లో అరెస్ట్ చేశారు అని అడిగాడు. Answer Khan Abdul Ghaffar. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. అలాగే లైక్ చేయగానే హైప్ అనే ఆప్షన్ కూడా వస్తుంది, హైప్ చేస్తారని కూడా ఆశిస్తున్నా. ఈ వీడియో మనలాగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వారికి రీచ్ కావాలంటే మీ లైక్ అవసరం, మీ సబ్స్క్రిప్షన్ అవసరం, మీ హైప్ అవసరం. Please like, share and subscribe. మరొక ప్రశ్న, ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్, చూడండి, ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ అరెస్ట్ తర్వాత నిరసన జరిగిన ప్రాంతం ఏది? నిరసన జరిగిన ప్రాంతం ఆన్సర్ పేషావర్. నెక్స్ట్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చ్ ఐదున, చూడండి, పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చ్ ఐదున ఎవరి మధ్య ఒప్పందం జరిగింది? ఎవరి మధ్య ఎవరి మధ్య ఒప్పందం జరిగింది? ఆన్సర్ గాంధీ మరియు ఇర్విన్ మధ్య. నెక్స్ట్ గాంధీజీ ఏ రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరయ్యారు? చూడండి, గాంధీజీ ఏ రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరయ్యారు అన్నాడు. ఆన్సర్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి డిసెంబర్ రౌండ్ టేబుల్ సమావేశానికి. నెక్స్ట్ శాసన శాసనోల్లంఘన ఉద్యమానికి సంబంధించి సరైనది. చూడండి, ఇక్కడ శాసనోల్లంఘన ఉద్యమానికి సంబంధించి సరైనవి. గుజరాత్లోని జాట్ రైతులు ఈ ఉద్యమంలో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఈ ఉద్యమం విరమించినప్పుడు వీరు తీవ్ర నిరాశకు గురయ్యారు. ఈ ఉద్యమ సమయంలో కాంగ్రెస్ కౌలు లేదు అనే నినాదానికి మద్దతు తెలపలేదు. వ్యాపారులు ఈ ఉద్యమ సమయంలో చురుగ్గా పాల్గొన్నారు. దీనికి శాసనోల్లంఘన ఉద్యమానికి సంబంధించి సరైనవి అన్నాడు. చూద్దాం, ఇక్కడ సరైన చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. Next question, Hindustan Socialist Republic Army స్థాపించిన సంవత్సరం ఏది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లిక్ ఆర్మీ స్థాపించిన సంవత్సరం. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. చూద్దాం, ఆన్సర్ చూస్తే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది. నెక్స్ట్, బాంబు తుపాకీ సంస్కృతిని ఆరాధించడానికి ఇష్టపడటం లేదు, సమాజంలో విప్లవం రావాలి అని అన్నది ఎవరు? చూడండి, బాంబు తుపాకీ సంస్కృతిని ఆరాధించడానికి ఇష్టపడడం లేదు, సమాజంలో విప్లవం రావాలి అని అన్నది ఎవరు? Answer Bhagat Singh. Next, Hindustan Socialist Republic ఆర్మీలో సభ్యులు ఎవరు? ఇక్కడ ఇచ్చిన దాంట్లో చూడండి, ఇక్కడ ఇవ్వబడిన దాంట్లో సభ్యులు ఎవరు? హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లిక్ ఆర్మీలో సభ్యులు గుర్తించండి. సభ్యులు ఎవరు? సభ్యులు కనుక చూస్తే చూడండి, భగత్ సింగ్, జతిన్ దాస్, అజయ్ ఘోష్. నెక్స్ట్, ఒక మహత్తర కార్యం కోసం, చూడండి ప్రశ్న ఫ్రెండ్స్, ఇక్కడ ఒక మహత్తర కార్యం కోసం చేసే ఎలాంటి త్యాగమైనా ఏమంత గొప్పది కాదు. మేము ఉల్లాసంగా ఉన్నాం, విప్లవంకు రాకకు నిర నిరీక్షిస్తున్నాం అనే నినాదం హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లిక్ ఆర్మీ సభ్యులు ఎప్పుడు చేశారు? ఎప్పుడు చేశారంటే ఆ సభ్యులను ఉరితీసే సమయంలో చేశారు.
Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Next, కింది వాటిని పరిగణించండి, సరైనదేదో సరికానిదేదో తెలపండి. చూడండి, ఇక్కడ ఏబి అనే స్టేట్మెంట్లు ఇచ్చాడు. పంతొమ్మిది వందల ఇరవై Indian Industrial and Commercial Congress, పంతొమ్మిది వందల ఇరవై ఏడు Federation of Indian Chamber of Commerce. వీటిలో ఏవి సరికావు, సరైనవి ఏవి అన్నాడు. ఆన్సర్ చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండూ కూడా సరైనవి. నెక్స్ట్, వలస పాలనకు వ్యతిరేకంగా పోరాడిన, చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ప్రశ్న, వలస పాలనకు వ్యతిరేకంగా పోరాడిన ప్రముఖ పారిశ్రామికవేత్తలు ఎవరు? ప్రముఖ పారిశ్రామికవేత్తలు ఆన్సర్ పురుషోత్తమ దాస్ ఠాకూర్ దాస్, జీబీ బిర్లా. నెక్స్ట్, స్వరాజ్యం అన్న భావన పట్ల స్వదేశీ వ్యాపారవేత్తల ఉద్దేశం ఏంటి? చూడండి ఫ్రెండ్స్, స్వరాజ్యం అన్న భావన పట్ల స్వదేశీ వ్యాపారవేత్తల ఉద్దేశాన్ని తెలపండి అన్నాడు ఇక్కడ. ఆన్సర్ వ్యాపారంపై వలస ప్రభుత్వం ఆంక్షలు ఉండకూడదు, వాణిజ్యం పరిశ్రమలు ఎలాంటి అడ్డంకులు లేకుండా అభివృద్ధి చెందాలి. నెక్స్ట్, దండి సత్యాగ్రహం గురించి సరైనవి తెలపండి. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ప్రశ్న, దండి సత్యాగ్రహం గురించి సరైనవి తెలపండి, సరైనవి తెలపండి. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, సరైనవి చూద్దాం. సరైనవి చూస్తే దండి సత్యాగ్రహం నుంచి నాగాపూర్ ప్రాంతంలో తప్ప మిగతా ఏ ప్రదేశంలోనూ కార్మిక వర్గాలు పాల్గొనలే. పారిశ్రామికవేత్తలు కాంగ్రెస్కు దగ్గరవడంతో కార్మికులు దూరమయ్యారు. కార్మికులు విదేశీ వస్త్ర బహిష్కరణ లాంటి గాంధేయవాద విధానాలను ఆమోదించారు. మరొక ప్రశ్న, దండి సత్యాగ్రహ సమయంలో చూడండి, దండి సత్యాగ్రహ సమయంలో రైల్వే కార్మికులు, నౌకాశ్రయ కార్మికులు తిరుగుబాటు జరిగిన సంవత్సరాలను వరుసగా గుర్తించండి. సంవత్సరాలను గుర్తించండి. తిరుగుబాటు జరిగిన సంవత్సరాలు ఏవి అన్నాడు. ఆన్సర్ పంతొమ్మిది వందల ముప్పై, పంతొమ్మిది వందల ముప్పై రెండు. మరొక ప్రశ్న, అంటరానితనం నిర్మూలించకపోతే, చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ప్రశ్న, అంటరానితనం నిర్మూలించకపోతే నూరు సంవత్సరాలు గడిచిన స్వరాజ్యం రాదు, స్వరాజ్యం రాదు అని అన్నవారు ఎవరు? అన్నవారు ఎవరు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ చూద్దాం. ఆన్సర్ చూస్తే గాంధీజీ అన్నాడు. అంటరానితనం నిర్మూలించకపోతే నూరు సంవత్సరాలైనా గడిచిన స్వరాజ్యం రాదు అని అన్నది గాంధీజీ. నెక్స్ట్ క్వశ్చన్, ఆలయాలు, బావులు, చెరువులు, రహదారులు, అలాగే పాఠశాలలు పాఠశాలల్లోకి దళితుల ప్రవేశం కోసం సత్యాగ్రహం చేసిన వారిని గుర్తించన్నాడు. చాలా ఈజీ ప్రశ్న, ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తే ఆలయాలు, బావులు, చెరువులు, రహదారుల, పాఠశాలల్లోకి దళితుల ప్రవేశం కోసం సత్యాగ్రహం చేసిన వారు doctor B R Ambedkar, doctor B R Ambedkar. ఇవి ఫ్రెండ్స్ భారత జాతీయోద్యమం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.